హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో రుచికరంగా ఉండే pesarapappu saggubiyyam payasam ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఒంటికి ఎంతో చలువ చేస్తుంది ఈ పాయసం. దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టచ్చండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, చాలా క్విక్గా కూడా అయిపోతుంది. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ఈ రెసిపీ కోసం ముందుగా నేను ఒక కప్పు సగ్గుబియ్యాన్ని నానబెట్టుకొని ఉంచుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఇలా సగ్గుబియ్యాన్ని నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు వరకు కూడా పెసరపప్పు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్ ఏమీ వేయకుండా డ్రై రోస్ట్ చేసుకోండి. ఇలా పెసరపప్పుని మంటని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత నీట్గా శుభ్రం చేసుకొని ఇందులో ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకొని పెసరపప్పుని బాగా కుక్ చేసుకోవాలి. ఒకవేళ మీకు టైం లేదు అనుకుంటే 2 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు. ఆ తర్వాత నేను ఇక్కడ సగ్గుబియ్యాన్ని కూడా ఉడికించి పెట్టుకుంటున్నానండి. చూడండి, ఇప్పుడు మనకి పెసరపప్పు బాగా ఉడికిపోయింది కదా. ఇలా పెసరపప్పు బాగా ఉడికిపోయిన తర్వాత ఇందులో మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. 2 నిమిషాల పాటు వీటిల్ని బాగా కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత హాఫ్ లీటర్ వరకు కూడా పాలని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పచ్చి పాలనే వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే కాచి చల్లార్చిన పాలని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు పాలల్లోనే సగ్గుబియ్యం అలాగే పెసరపప్పుని ఉడకనివ్వాలి. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే యాలకుల పొడిని కూడా వేసుకొని పాలు పొంగే వరకు కూడా కుక్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు పాలు బాగా కుక్ అయిపోయాయి. అలాగే పెసరపప్పు అలాగే మనకి saggubiyyam కూడా బాగా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక మరో పాన్ తీసుకొని అందులో కొద్దిగా గీ వేసుకోవాలి. గీ వేడెక్కిన తర్వాత జీడిపప్పులు వేసుకొని ఫ్రై చేసుకోండి. జీడిపప్పులు కొద్దిగా వేగిన తర్వాత కొన్ని కిస్మిస్లు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు చూడండి, మనకి జీడిపప్పు అలాగే కిస్మిస్ రెండు కూడా బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు పక్కన ఉంచుకోండి. ముందుగా మనము పెసరపప్పు సగ్గుబియ్యాన్ని ఉడికించుకొని పక్కన ఉంచుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు కూడా బెల్లం వేసుకోండి. అలాగే డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకోండి. వేడిగా ఉన్నప్పుడు బెల్లం వేస్తే పాలు విరిగిపోతాయి కాబట్టి నేను స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే, అంతే.